పెద్దలు రాజమౌళి అన్న గారు వేదికపైకి రావాలి. ఎందుకంటే గోవు ప్రొద్దున లేస్తే పొద్దు కదాక ఆయన నామస్మరణ గోవు అంటే ఒక 200 కుటుంబాలకు ఆవులను ఇవ్వడం జరిగింది. ఎందుకంటే జంతు ప్రేమికులు, ప్రకృతి ప్రేమికులు చాలామంది తక్కువ ఉంటారు. కొంతమంది చెట్లు పెడతారు, కొంతమంది గోవులను కాపాడతారు. ఇలాంటి పెద్దవాళ్ళు వాళ్ళ అనుభవంలో ఎన్నో మాటలు చెప్తారు, మనం వినాలి, వాళ్ళు చెప్పింది ఆచరించాలి. మన పెద్దవాళ్ళు చెప్పే మాటలు మనం ఖచ్చితంగా వినాలి. వాళ్ళు అనుభవపూర్వకంగా చెప్తారు మనకు, అట్టి మాటలు వినాలి. ఈ వేదికపైకి vijayaram గారిని అదేవిధంగా రాజమౌళి గారిని ఆహ్వానించుకోవడం శుభసూచకం. మన ప్రాంతంలో గో సంపద పెరగాల్సిందే. వెంకటేశ్వర స్వామి వచ్చాడు, ఖచ్చితంగా గో సంపద పెరుగుతుంది. మొదలు భయపడ్డా మేము అన్నదానం పెట్టాలంటే నిజంగా అన్నదానం కూడా ప్రతి శనివారం 400 మందికి, 300 నుండి 400 మందికి పరవుల నుండి వివిధ గ్రామాల నుండి వస్తున్నారు. వాళ్ళ భోజనం పెడుతున్నాం. ఒక చట్నీ, పప్పు, చారు, సాంబారు, ఈ విధంగా మనం భోజనం ఇవ్వడం జరుగుతుంది వచ్చిన భక్తులు. అరే dubbaka పోతే అన్నంకు కొదవలేదురా. ఇవాళ మీరు చూస్తున్నారు, పెళ్ళిళ్ళు వచ్చినాయంటే ఇక్కడ భార్య భర్తలు పిల్లలు షూటింగ్ ఎక్కడో రాజమండ్రో ఎక్కడో తూర్పుగోదావరి డిస్టిక్కో పోకుండా వాళ్ళ పెళ్ళికి ఒక మంచి చక్కగా అలంకరణ తయారై కొన్ని వందల జంటలు ఇక్కడికి రావడం జరుగుతుంది. ప్రతి శనివారం కళ్యాణం జరుగుతుంది, స్వామివారి కళ్యాణం. పెద్దలు చెప్పగానే అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేసినాం. మా రాజమౌళి అన్న లాంటి పెద్దవాళ్ళు చెప్పిన తర్వాతనే సుమన్ లాంటి సోదరులు దొరకగానే గోశాల ప్రారంభించుకున్నాం. సుమన్ గారు చెప్పారు, కలెక్షన్ సెంటరే ఉండాలి దేవాలయం అంటే. మేము ఒక 7 గోవులు మాత్రం దేవాలయంలో ఉంటాయి. మాకు డొనేషన్స్ బయట ప్రాంతాల నుండి ఎట్లెట్లు వస్తే అట్లట్ల ఇక్కడ ఒక ఫైల్ తయారు చేసుకుంటాం. ఎవరికి ఇంట్రెస్ట్ ఉంది ఆవు పెంచుడు, వాళ్లకు ఎలాంటి డబ్బు లేకుండా మేము ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. దానికి జిమ్మదారి బాలాజీ దేవాలయం ఉంటుంది. వాళ్ళ కాగితం మేము రాసిస్తాం. మళ్ళీ గోవు తీసుకుపోయి అమ్ముకోకుండా దాని మీద బాధ్యతలు మంచి చెడ్డలు చూసుకోవడానికి మా దేవాలయ యాజమాన్యం గ్యారంటీ ఉంటుంది. పలానా ఎల్లయ్యకి ఇవ్వాలంటే పలానా ఎల్లయ్య మంచోడే, పట్టణంలో ఏమెరక వాళ్ళకి తెలియదు. ఇక్కడ ఎల్లయ్య మంచోడే, నిజంగా కొండపోతే ఆవు సాదుకుంటాడు అని ఒక గ్యారంటీ, ఒక పూచీకత్తు. ఈ దేవాలయం అనేది కలెక్షన్ సెంటర్. మేము ఉండే ఆ 7 గోవులు మాత్రమే దేవాలయంలో ఉంటాయి. మిగతాయి ఎన్ని మాకు ఎక్కువ వస్తుంటే అన్నీ ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. ఇదే విధంగా రాజమౌళి అన్నగారు కూడా ఈ ఆవు గురించి మాకు ఎక్కువ తక్కువ తెలియదు. ఏమన్నా నేను చిన్నగా ఉన్నప్పటి నుండి 35 ఏళ్ళ నుండి వడ్ల బేరం చేయొచ్చు కాబట్టి రైతులతోటి నాకు సంబంధాలు ఎక్కువ. సుమారు ఈ ప్రాంతంలో ఒక 2000 మందితోటి నాకు సంబంధాలు ఉన్నాయి. ప్రతి ఊరూరు రైతులతో నేను మాట్లాడుతుంటా. కానీ ఈ పర్యటనలో ఈ దేవాలయం వచ్చిన తర్వాత పెద్దవాళ్ళతోటి అనుసంధానమై హైదరాబాద్లో ఉన్న వ్యక్తికి దుబ్బాకలో ఉన్న ఫార్మర్కు మనం జాయింట్ చేయాలి. ఎట్లా చేయాలి? ఇట్లా మీటింగ్ పెట్టాలి. ఈయనకైనాకి ఇద్దరు కలపాలంటే మధ్యలో నేను ఉండాలి, నేను కాగితం రాసి ఇవ్వాలి. చంద్రారెడ్డి పటేల్కున్నాడు, ఆ విత్తే దాస్తాడు, నాకు గ్యారంటీ ఎరక. పట్నం ఉన్నోనికి ఏం ఎరక ఎరకలేదు, నేను గ్యారంటీ కాగితం రాసి ఇస్తా. చంద్రారెడ్డి పటేల్కి ఏమవుతుంది? అరే ఏమో సేటు చేసుట్లా గుడికి వెళ్ళి ఓ ఆవు వచ్చిందిరా, పాలు పిండుకుంటారు. పటేల్ ఏముంటుంది, బాలాజీ గుడిలో ఒక ఆవు ఇచ్చిర్రు, బాలాజీ గుడి అనేది ఇక్కడ ప్రాంతంలో పేరు అవుతుంది. దుబ్బాకకు ఒక ఐకాన్, తెలంగాణకు ఐకాన్ dubbaka venkateswara స్వామి గుడి. మేము చేసేది మైకులు పట్టుకొని మాట్లాడేది మా జేబులకి వెళ్ళి ఏం పోవు, మీకు ఇంత వస్తే భోజనం పెడతాం, పెద్దలతోటి మాట్లాడిపిస్తాం. నేను రేపు వచ్చి గీన కోటే గాన కోటే నేను సచ్చినా చెప్పా, మీ ఇష్టం ఏదున్నా ఇది నా ప్రాంత ప్రజలకు లాభం జరగాలి. అంటే హైదరాబాద్ ఉన్న వ్యక్తికి, దుబ్బాకలు ఉన్న పటేల్కు, దుబ్బాకలు ఉన్న మల్లయ్యకు, ఎల్లయ్యకు ఎట్లా కలపాలి? మనం ఇట్లా అనుసంధానం చేసేందుకు ఈ మీటింగ్, అంతేగాని వేరే ఏం లేదు. దయచేసి ఊర్లల్లో ఆవులు పెంచుకోండి, గేదెలను పెంచుకోండి, బాగుపడుండ్రి. పంట పాతకాలం పెంటలు ఉంటుండే, మా గల్లీలో పల్లెల్లో పెంట ఉంటుండే, రోని రాగానే ఆయన కచరం వస్తుండే, పెంట పోసుకొని పోతురు. ఎటువైనాయి పెంటలు, ఎటువైనాయి పంటలు, ఎటువైనాయి పంటలు పోతున్నాయి. మట్టి అనేది తగ్గిపోతుంది, మీకు అర్థమైతలేదు. నిన్న మొన్న వాట్సాప్లో వచ్చింది, మట్టి ఉత్పత్తి ఎట్లయితుంది? ఉసుకతోటే మట్టి ఉత్పత్తి అవుతుంది, మట్టిలో ఉన్న సారం అంతా పోతుంది, ఈ మిద్దెలు మేడలు అవుతున్నాయి. భవిష్యత్తులో మీరు 500 రూపాయల కిలో బియ్యం కొనుక్కోవాల్సి వస్తుంది. 10 ఏళ్ళల్లా 500 రూపాయల కిలో బియ్యం అవుతాయి. ప్రపంచ దేశాల్లో బియ్యం లేవు, కొట్టుమిట్టాడుతున్నాయి. తెలంగాణలోనే బియ్యం ఉన్నాయి. పోయిన యాసంగి రబీకి మన రాష్ట్రం నుండి 70 లక్షల టన్నుల ధాన్యం వచ్చింది. ఇప్పుడు ప్రభుత్వ లెక్కలు 35 లక్షల టన్నులే వస్తుందంట ధాన్యం. 35 లక్షల టన్నులు అంటే సగం పడిపోయింది. అటు శ్రీశైలం కింద లేదు, కృష్ణా డెల్టా కింద లేదు, పంటలు చాలా తగ్గిపోతున్నాయి. జాగ్రత్త. మీ ఇంటి మందమన్నా ఒక్క దొయ్య ఓ 10 గుంటలన్నా పేడ తల్లుకోండి, పంట పండించుకోర్రి, దవాఖానాలలో పైసలు పెట్టకూరి. మూడే ముచ్చట్లు. ఇక్కడ మీకేమో చెప్దాం ఏమో నేర్పుదామని రాలే. 10 గుంటలన్నా మీ కుటుంబం కోసం, మీ పక్కోళ్ళకు 2 క్వింటాలు వండి తీయండి. ఇవి 5,000 క్వింటాలు, అవి 8,000 క్వింటాలు కొనుక్కుంటారు. మందేసిన వస్తువుకు మందు వేయని వస్తువుకు రూపాయికి 2 రూపాయలు తేడా ఉంటుంది. ఆ విధంగా చేసుకోవాలి.